అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి ఒక లైక్ ఇచ్చండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దయచేసి కొత్తగా చూసిన వాళ్ళు. అయితే లొకేషన్ ఎటు మారింది ఈరోజు అని అని అయితే అనుకుంటారా? మీకు ఇంచుమించు మన ఛానల్ పెట్టినప్పటి నుంచి ఈ లొకేషన్ అయితే మీకు చూపించలేదండి. ఎందుకంటే ఎందుకోసం అంటే ఇది మాది పాత తోట. ఇది అంటే ఈ గుడ్లు ఇవి మేము పండించుకునేది, అంటే మా పురాతనంగా మా తాత ముత్తాతల నుంచి వచ్చే పొలం ఇది. మీకు చూపిస్తాను, ఇగోండి రండి. మాకు ఇంటి దగ్గర బాత్రూమ్ లేదంటే అప్పుడు గవర్నమెంట్ బాత్రూమ్లు అయితే వచ్చాయి కదండి. ఇదిగోండి ఇక్కడైతే బాత్రూమ్ కట్టేసుకున్నాము. అది లేకపోతే రేషన్ కార్డు రేషన్ కార్డు ఉండదు అది ఇది అని చెప్పేసి ఇగో మా మేము కర్రలు వగైరా ఇక్కడ వేసుకుంటామండి. అన్నయ్యలు ఏమొచ్చేసి పాదులు గట్టా పెట్టుకుంటే దానికి ఎలుగు అంటే పాదులు వాటి మీద పందిరిలాగా వేసి దాని మీద అల్లుకునేటట్టు చేస్తారు అవి. ఇగో ఇవన్నీ కలప ఇవన్నీ ఉంటుంది. అలాగే ఇక్కడ అదే మన పొయ్యిలోకి ప్రతిదీ మంచిగా పెట్టుకుంటామండి. మాది కూడా ఇక్కడ ఇక్కడ ఉండేది ఈ పొలం వచ్చేసి అలాగా మేము ఇంకా ఏం చేయట్లేదు, అలాగ వదిలేసాము. ఇగోండి ఇది ఇది అన్నయ్య వాళ్ళది, ఇది పెద్ద అన్నయ్య వాళ్ళది. ఇంతకుముందు నేనైతే దీంట్లో పసుపు అయితే పండించేవాడిని. అదేనండి, మీకు తెలిసే ఉండాలి, అందరికీ తెలుసు ఇది. శివభక్తుడికే కాదు అందరికీ తెలుసు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇగోండి ఇది మారేడు పత్రి. ఇది నేను నా నాకు నిత్యం కావాలని చెప్పేసి నేను ఇక్కడి నుంచే మారేడు దళం అన్నది నేనైతే మా ఇంటికి తీసుకుని వెళ్తాను. కొన్ని తీసుకెళ్ళిపోతాను, ఒక ఇంచుమించు ఒక వందో యాభై ఆకులు తీసుకెళ్ళి ఒక ముచ్చులో పెట్టుకొని రోజువారీగా రెండో ఒకటో మూడో వేసుకుంటానండి. చూడండి ఎంత మంచిగా వేసింది <coughs> ఉన్నదో. ఇదైతే నేనే వేసుకున్నాను, మంచిగా ఉంది, చాలా బాగా ఏపిగ్గా పెరుగుతుంది. అలాగే ఇది బ్రాంచ్లు కూడా ఎట్టింది. ఎవరికైనా కావాలంటే ఉడుచుకోండి, ఎవరైనా కావాలంటే నేను మారేడు చెట్లు కూడా ఇస్తాను. ఇగోండి ఎంత మంచిగా బ్రాంచ్లు ఇచ్చాయో, అంటే పిలకలు ఎట్టాయో. అలాగే ఇగోండి అన్నయ్యలు కావచ్చు, ఇది అంతా తీశారు, నేనైతే వదిలేశాను. ఇక్కడ మాకు నుయ్యి కూడా ఉందండి.
అప్పుడు చెప్తాను మాకు ఇది.
ఇగోండి ఇది నెయ్యి కూడా ఉంది. ఈ నెయ్యి ఏమొచ్చేసి పాడుపడిపోయింది.
నుయ్యేమొచ్చేసి పాడుపడిపోయింది చూడండి, మొత్తం ఒళ్ళెం తిరిగేసింది. ఇది కూడా ఈ చెట్టు కూడా నేను ఉడిసిందే. నా పెళ్ళికైతే ఇవన్నీ జంటలు అయితే కట్ చేసాము. ఇది చాలామంది ఇది తెల్ల సిరిసం కదా, మంచి చెక్కలు అవుతాయి, నాకు ఇచ్చేయండి అని చెప్పేసి చాలామంది గుత్త విల్లులు కాలపత్తులు అయితే అడుగుతున్నారు వర్తికులు. కానీ నాకు ఇవ్వడానికి అయితే లేదు, ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళ పెళ్ళిళ్ళకి కూడా కొట్టాలి కదా. ఇగో చూడండి చాలా పలక ఉంది కలప అయితే, ఈ కలప కూడా కొట్టాలి కాబట్టి నేనైతే ఇవ్వలేదండి. ఇదైతే మొత్తానికైతే పాడుపడిపోయింది. ఇది మా అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి వచ్చే పొలం అండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది, అలాగండి అక్కడ కొబ్బరి చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ ఈ పొలం చూపిస్తాను.
ఇదేమిటి
ఇదైతే మా పెద్దన్నయ్య వాళ్ళ పొలం అండి.
పెద్ద పెద్ద వస్తుంది.
అలాగే ఇది మా అక్క వాళ్ళ పొలము, హైదరాబాద్లో ఉండే మా అక్క వాళ్ళ పొలము. ఇవన్నీ ఎందుకైతే పరి పరిచయం చేసాం, చాలా రోజుల నుంచి మా ఛానల్ పెట్టిన నుంచి పెట్టిన నుంచి అయితే మనకి చూపించలేదు కాబట్టి. ఇగోండి ఆ ఎలుగులు ఉన్నాయి కదా, ఆ ఎలుగుల నుంచి ఇక్కడ నుంచి మా అక్కలది. అగో కొబ్బరి చెట్టు ఉన్నదైతే మాదే, మా పెద్దన్నయ్య వాళ్ళకి వెళ్ళింది. ఇదండి, ఇది నాకైతే వచ్చింది, అదైతే నాకైతే వచ్చింది. ఈ పిల్లలు ఏమి ఎందుకు వచ్చేస్తున్నాయి, ఎందుకమ్మా వచ్చేస్తున్నాయి, ఎక్కడికి ఎందుకు వచ్చావు?
నాన్న
బావా ఇది బుర్ర ఇస్తుంది, పొడుస్తుంది.
ఓ ఓ
అగో అగో దగ్గరికి వెళ్తుంది.
అయితే ఇప్పుడు చిన్న చో చిన్న తోట అన్నది పెద్ద తోట అన్నది ఇది ఇండివిజువల్గా నేను కొనుక్కున్నానండి, నేను సొంతంగా కొనుక్కున్నాను. అలాగే పొలం కూడా ఉంది, అది మీకైతే ఛానల్ పెట్టిన నుంచి అయితే ఫస్ట్ షార్ట్లోనే ఒకటి చూపించాను మా పొలం దున్నాక, అదే ఫస్ట్ షార్ట్, అదే ఫస్ట్ మన ఛానల్లోన రెండోది సెకండ్ది అదే చూస్తే అది మా పొలము. కాకపోతే ఇంకా మీ అందరికీ తెలియదు, మా సబ్స్క్రైబర్లకి అలాగే నాన్ సబ్స్క్రైబర్లు ఎవరికి తెలియదు. ఏదో రోజైతే నేను చూపిస్తాను. అది నాకు కొంచెం అమౌంట్ చాలక నేనేమొచ్చేసి తనఖా అంటే ఒక లక్ష రూపాయలకి తనఖా పెట్టానండి. చిన్న పొలం మనం చిన్న తోట కొనేటప్పుడు కొంచెం అప్పుగా ఉండేది, అందుకని అది పెట్టాను. సో ఇప్పుడు ఏమొచ్చేసి పిల్లలు ఏమొచ్చేసి వచ్చారు, వాళ్ళు చెప్పకుంటున్నారు కానీ తాటికాయలు ఇక్కడ తీయమని చెప్పేసి రెండు గెలలు అయితే ఉన్నాయి. వాళ్ళ అన్నయ్యని కూడా తీసుకొని వచ్చేసారు. రండి ఇప్పుడు మనం తాటికాయలు తీయడానికి అయితే వెళ్దాం. సంతు తాటికాయలు కాట చెల్లెలకైతే తీయ, జాగ్రత్త అయినారే, జాగ్రత్త తీయ. రామా ఇటు.
మగ్గాలు మంది మగ్గాలు మంది.
ఏ రామ్మిటు అనేది తెస్తుంది. ఎక్కడికి పిల్లి వచ్చిందే? చిలే చూడ నాన్న, ఒకటే గెల సరైంది ఉన్నట్టు ఉంది అది. మరి ముదరదో లేదో తెలియదు. కనిపిస్తుందా? గెల కనిపించట్లేదా? చూడు జాగ్రత్త. మొత్తానికి కమ్మకత్తి అయితే నీటి కట్ అయిపోద్ది. కాలు పెట్టు, కాలు చెట్టు కాలు పెడితే దాన్ని దొరుకుతుంది.
అందులో అటు పక్క ఉంది కదా.
అలాగ అలా లాగు నాన్న, అలా లాగురా. జస్ట్ దొరికితే చాలు, కట్ అయిపోద్ది. కమ్మకత్తి ఇప్పుడు మెల్లి తిప్పు. అది అందింది. అర్రే చిన్నది పడిపోయా. ఇంకోటి తీ, అలా తీ, వదలకు వదలకు వదలకు. ఓ అమ్మో ఒరే చచ్చిపోతురా బాబు. చెప్పవా ఎంతకీ లేతకుందో. ఏ తీయ వీడియో తీ. అది ఒక్కటి మళ్ళీ తీసి సరిపోద్ది. కనిపిస్తే నీట్గా.
అన్ని అట్టుకోసం
ఇంతకిది శివా
ముదరవే లేతవే.
లేతవేనే
లేకపో.
లేతవే లేతవే. పట్టుకున్నానా, పట్టుకో, తర్వాత కోస్తాను అన్నయ్య. అది కట్ అయిపోయి కట్ చేసింది. అది కొంచెం ముదరదలాగా ఉందిరా సంతు. కొంచెం లాగు, కాయను పట్టుకొని లాగు. తీరా, కరెక్ట్ సెట్ అయింది. తీయ తీయ. అది మరి రెండు దెబ్బలు కొడితే అయిపోద్ది.
అది పడిపోయా చూడు. కమ్మకత్తి వదిలి, అయినా మెల్లిగా వదిలు కమ్మకత్తి. అలాగ వదిలి, కమ్మకత్తి వదిలి, వదిలిలే పర్వాలేదు. అటు ముదరదో మరి లేద్దో కుమారి తీయే. మొత్తం జల్లు రాలిపోయింది. ఎయ్యి
ముద్రగా ఉంటాయి ఇలా ముద్రగా.
ముదరకుంటాయంటవా? ఏహే బాగుంది కుమారి తాటికాయ. ఓహో బాగున్నాయి, లేతగా ఉన్నట్టున్నాయిలే భగవంతుడి దయ వల్ల. పోనీలే ఆశపడినందుకు ఇంకేంటైతే సంబరం ఇంకా. బాగుంది కాయలు బాగానే. నానా మెల్లి దిగురా, మెల్లి దిగు. మొత్తానికి ఈ చెట్టు వాలిపోవడం ఇంకా బాగుంది, మొత్తం తీయడానికి మంచి చచ్చు కుదిరింది. రండి మీరు తీసేయండి, తీరా నేను తీ కమ్మలు తీసి అవి అవి తీయండి. తాటికాయలు తీయండి, పట్టుకోండి తీ.
పట్టుకో మూడు.
ఆ మూడు తీయలేదు, మూడు పట్టుకోలేదు. చూడు
పట్టుకోండి.
చూడు ఈ లోన గట్ట వెళ్ళిపోయినాయా కాయలు, డొంకలోన గట్ట. పద పద కోసిస్తాను పద. శాఖ తెచ్చావేటే?
ఇంకో అల్ల
మళ్ళీ అక్కడ ఉంది.
ఎక్కడుంది?
చిన్న
ఓహో
నాన్న ఎక్కువ వచ్చాయి, ఎక్కువ వచ్చాయి.
ఇది ఒకటే ఒకటి ఉంది. ఇది ఇది లేద్దాం మొదట ఏంటి తెలియదు.
లేదు.
తాటికెళ్ళి తినేస్తారు ఏడు మీరు
ఇల్లు
ఇల్లు ఈ ఏటే
బాగా ఇగో కొండ ఉంటుంది కదా ఇప్పుడు
కొన్న కన్ను లేదు మన్ను లేదు కానీ నీటి కోద్దాం ఉండు. ఆడపెట్టే ఆడపెట్టు, ఆడపెట్టమ్మా గీతమ్మా ఆడపెట్టు.
ఎప్పటికప్పుడు తినేది మన ఉంది గీతమ్మ.
గీత కాదు, అతిథి దేవో భవ. ఉండు వదినకి ఇద్దాం ఫస్ట్. తీసుకోమ్మా. లేత వేళ మొత్తాన్ని మీ అదృ అదృష్టవంతులు. ఎప్పుడు తీయలేదు వీటిలోనా ఏ సంవత్సరం కూడాను. ఎప్పుడో నేను చిన్నప్పుడు తీసే గుర్తు. మరి అక్కడ అప్పుకుంటుంది గీతమ్మ. ఇరా నాన్న.
నీళ్ళు.
అమ్మో ఇదేటో ముదరకుందిరా బాబాయ్, కొంచెం ముదరైందిరా సంతు, కొంచెం లైట్గా.
మంచి కళ్ళు, చాలా బాగున్నాయి. ఇగో చాలా మంచి కళ్ళు. తినే రారా చాకరు రా, తాటికాయలు తిందురా. ఇది మరి ఇంకేడు చేస్తుంది దీని బ్యాంక్ దీనిది ఎక్కడే అయిపోయినట్టు ఉన్నాయి అని అంటుంది. చూడు
ఉన్నదా ఇంటికాడ?
ఏటంటుంది, ఇక్కడే అయిపోయినట్టు ఉన్నాయి అంటుంది మీ అమ్మలాగా.
బావా
ఏమే ముద్రగా ఉంది.
చెయ్యి దొరుకుతుంది.
చాలా తీయగా ఉన్నాయండి, చాలా సూపర్గా ఉన్నాయి.
నవ్వి పడిపోతుంది దాదా.
కొంచెం ముదర.
నిన్న మనం కోసినారు.
ఇక ఎవడే మన గురించి ఆపినాడు తర్వాత.
నీ చెయ్యొచ్చు.
ఓకే
లేవు
లేవట.
లేవు లేవు, అయిపోయి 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 ఒకటే ఉంది. అయిపోయి అయిపోయి.
మా మనవరాలు కాయ ఇవ్వండి కోసేసి.
ఆపి. ఉపాధి హామీ పని నుంచి అయితే మనోళ్ళు కూడా కరెక్ట్గా అయితే వచ్చారు. హాయ్ చెప్తుంది మా వదిన అయితే. హాయ్ చెప్పమ్మా లింగమ్మ. చాలా మంది ఉపాధి హామీ నుంచి వచ్చారు ఇప్పుడు ఇక్కడ. నాకివ్వా నాకివ్వా, ఇవేమో కొంచెం ముదరైపోయినాయి. అరే లింగమ్మ గట్ట ఒకటి ఇచ్చిరా, ఇచ్చిలా అలా కత్తిలో కొట్టుకుంటారు చూడు.
అది
వచ్చిన
తిని బలం ఉన్నాయి మన్నావాసి
వెళ్ళిపోండి.
తీసుకెళ్ళిపోలే మరి ఇంకెందుకు.
పోనీ సానకోక తప్ప తినే కోసి ఇచ్చిరు ఎందుకు నాకు
ఎతనాలు ఎతనాలు సరికి
ముదర సరుకు
ముదరాక
ఈ సానకు కొత్త
ముదరేనది నా అన్నీ ముదరవే.
ఇక ఇంటికి వచ్చి వెళ్ళిపో.
నేనా నాకు ఒకటి కోసి
మన వల్ల అవదయ్యా.
కొయ్యడానికి అవదు నాన్న, అవి కత్తిని కొట్టి నాన్న.
మరి ఏలైతుంది.
కత్తికే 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 తినిపాలం కాయలు.
పిల్లలు ఉన్నారు కదా ఇంటికి తీసుకెళ్ళిపో. ముదర కావు, పిల్లలు ఉన్నారా ఇంటికి తీసుకుని వెళ్ళిపో. నా మాటిను కత్తి కొట్టుకో, కత్తిని
పిల్లలు లేరు.
పిల్లలు లేకపోయినా కత్తితోనైతే అవుద్ది.
కొట్టు. అది చేగతను కొట్టడానికి అవ్వదు.
శాఖ అవదు, శాఖ అవదు. అదే అందులో
అంతా ముదరదే.
ఇంత ముదర సరుకు.
మా మనవరాలు
మీ మానవులకి
కొట్టేస్తావు వచ్చే.
గెల గెల మన ఇచ్చిన మీ మానవులకి మన ఇచ్చిన గెలలో సార్ ఇంకా.
మొత్తానికైతే ఉపాధి హామీలు వచ్చినారు, మొత్తానికి ఆవగొట్టారు మరి. మళ్ళీ సమాప్తం అయిపోయింది. ఇంకెంత తింటామమ్మా, కడుపు నొప్పి వస్తుంది, సరిపోతులే.
రెండే
ఏడు రెండు.
దీంతో రెండు.
ఎంతకని తింటావే?
మొదటి చోట్ల ఇచ్చేస్తారు.
మొదటి చెట్లు అందులో ఉంది ఏదో ఇంకా ఆ మాత్రం తిని బలం ఉంది. ఆడు కొయ్యడానికి మనం తినడానికి బాగానే ఉంది. మరి నువ్వు తినకో గాయత్రి అమ్మా, నీకు అది దాంతో లాస్ట్ అయిపోయింది.
చేయడం నేను.
ఇక అది అన్నీకే మరొద్దు, కడుపు నొప్పి వచ్చేది సరేనా? అగ అత్తకోట ఇచ్చాను కదా, నీ వంతేని ఇచ్చావా అత్తకి? సరేలే తీసుకోరు మరి. అలా ఎంత సెట్ ఎక్కినావు మరి? వద్దు ఏంటి నీకు?
నేను తిన్ను, నేను తిన్ను, తిను.
అయితే మరి ఇంకా సోయింకో చిన్నపిల్ల మేము మనం
బాగా తీస్తే బాగా తిన్నా బాగుంటుంది.
సరిపోదులే. చాలా సంవత్సరాలకి మా చెట్టుది మేము తింటున్నాము. అందరూ పిల్లలే తీసుకుంటారు ఎక్కువ శాతం, మేము ఎక్కువ తీయము. మేము గీతం ఇంకా స్టార్ట్ అయింది, పుట్టింది కదా, పెద్ద అయింది. ఇంకా ఇదంతా ఇంకా గ్యాదర్ చేస్తుంది. ఇదిగోండి ఇది వీడియో చూడు. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.